వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు bjp రాష్ట్ర అధ్యక్షులు, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు శ్రీ bandi sanjay అన్న గారికి, అలాగే మేడం జీవిత గారికి, అలాగే తెలంగాణ ఉద్యమం సమయంలో ఎన్నో కార్యక్రమాల్లో భాగస్వామై రాజీనామా కూడా వెనకడుగు వేయకుండా పనిచేసినటువంటి వ్యక్తి ఎండల లక్ష్మణ గారికి, అలాగే ప్రకాష్ రెడ్డి అన్న గారికి, అలాగే మేము ఉద్యమం టైంలో బోధనలో గ్రామ గ్రామాన దింపిరు మాతోటైతే ప్రధానంగా మన శివపన్న గారికి, అలాగే ఎస్ కుమారన్న గారికి, బాపు భూపతి రెడ్డి బాపు ఎక్కడున్నాడో కానీ నాకు ప్రతిరోజు బిడ్డ నువ్వు కొట్లాడేటోనివి, కొట్లాడేటోడు కొట్లాడే కొట్లాడేటోళ్ళతో ఉండాలి కానీ కోవర్టులతో ఉంటే ఎట్లా అని చెప్పేసి ఒక మాట చెప్పిండు. నాకు నిజమే కదా అనిపించింది. చాలా రోజులు మదన పడతా ఉన్నా. దాదాపు మేము ఉద్యమం కోసం నిజంగానే అన్న చెప్పినట్టుగా పదవుల కోసమో దేనికోసమో ఆశపడి కాదు కానీ తెలంగాణ రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయని చెప్పేసి నీళ్లు నిధులు కొలువుల గురించి కొట్లాడిన మాకు ఉద్యోగాలు రాకపోతే ఇంకా ఈ దేని గురించి తెలంగాణ గురించి కొట్లాడింది అని చెప్పేసి తపన పడుతున్న టైంలో ఈ ఉద్యమకారుల ఆశలు నిలబెడతా అని చెప్పేసి ఆనాడు ప్రత్యక్షంగా సిరిసిల్ల నియోజకవర్గంలో ktr గారి మీద నాకు టికెట్ అనౌన్స్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి, అలాగే రెండు రోజులలో ఏమైందో తెలియదు కానీ రెండు రోజులనే మళ్ళీ క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితులు, అలాగే మొన్నటి ఎలక్షన్లో కూడా అంటే మేము కొట్లాడేటోళ్ళం, ప్రజలలో ఉండి ఉద్యమం చేసేటోళ్ళము, ఇలా దొరగడిల నుంచి తెలంగాణ విముక్తి చేయాలనుకుంటే ఇట్లా జరిగింది కదా అని మదన పడుతున్న టైంలో దాదాపు ఒక సంవత్సరం నుంచి నా ఎంబట పడుతూ కొట్లాడే పక్షాన ఉండాలి, bandi sanjay నాయకత్వంలో నీ అట్లాంటి వాళ్ళు ఉంటే ఈ దొర గడిల పాలన కూల్చడం ఖాయమని చెప్పేసి నన్ను ప్రోత్సహించి తీసుకొచ్చిన మా రమాకాంతన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మాట పాట తెలంగాణ ప్రజల కోసం అంకితం చేసి కొట్లాడినాం. మాకు ఏ ఆశలు విముక్తి జరగాలి తెలంగాణ అనుకున్నాం. కానీ రాష్ట్రం వచ్చింది కానీ రాబందుల పాలయ్యింది. దానికోసం ఎంతో మంది వాళ్ళ ప్రాణత్యాగాలు చేసిరు. దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో, దండాలు దండాలు రో వీరులారా, అయ్యో దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో, దండాలు దండాలు రో వీరులారా, ప్రత్యేక రాష్ట్రానికై ప్రాణాలు బలిదానమిచ్చినారో, ప్రత్యేక రాష్ట్రానికై ప్రాణాలు బలిదానం, ఆశయ సాధనలో మీ ఆత్మ బలిదానాలు రో, ఆశయ సాధనలో అయ్యో ఆశయ సాధనలో మీ ఆత్మ బలిదానాలు రో. చరిత్ర నొసటి మీద, చరిత్ర నొసటి మీద దిద్దిన నెత్తుటి తిలకాలు రో. దండాలు దండాలు రో వీరులార పోరాట దండాలు రో, దండాలు దండాలు రో వీరులార. వేణుగోపాల్ రెడ్డి, ఇశాంత్ రెడ్డి ఎన్సిసి గేటు దగ్గర యాదయ్య బగబగమనే మంటల్లో మాడిపోతూ ఉంటే ఆ శవాలను మోసినోళ్ళం, ఆ శవాల్ని మా కళ్ళ నిండా చూసినోళ్ళం, మా నెత్తురు సలసల మసులుతుంటే తెలంగాణ ఉద్యమంలో కాలి బూడిదైన అమరవీరుల త్యాగాల్ని రాగాలుగా చేసి పాడుకున్నోళ్ళం. ఏం మిగిలింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అంటే ఏం మిగిలింది? కన్నీళ్లు తప్ప మనకేం మిగిలలే, కష్టాలు తప్ప ఏం మిగిలలే. అమరవీరుల ఆశయాలు ఇప్పటి వరకు నెరవేరలేదు. ఆ ఆశయాల తొవ్వలోనే ఇలా నిజంగా చెప్పాలంటే యువకులు, చదువుకునే యువకులందరూ కూడా భారతదేశ సైన్యంలో చేరి ఉగ్రవాదులను మట్టుబెట్టాలని చెప్పేసి అనుకుంటారు. దేశ సైన్యంలో చేరాలని యువకులు ఎట్లయితే ఉగ్రవాదులకు వ్యతిరేకంగా కొట్లాడాలని చెప్పేసి అనుకుంటారో, సైన్యంలో చేరాలని ఎట్లా తహతహ పడతారో, అట్లా జరిగే ఉగ్రవాదుల యుద్ధం ఒక పక్క అయితే, దేశం కోసం దేశ ప్రజల కోసం జరిగే యుద్ధం ఒక పక్క అయితే, ఈ రాష్ట్రంలో గడిల పాలన అంతం కోసం మరొక పక్క యుద్ధం జరుగుతా ఉన్నది. ఆ యుద్ధం సంజయ్ అన్న సైన్యంతో సాగుతా ఉన్నది. ఆ సైన్యంలో ఆ సైన్యంలో నాకు ఒక సైనికుడు సైనికుడిగా అవకాశం ఇచ్చినందుకు అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇది గోడ గడిల రాజ్యాన్ని కూల్చడానికి జరుగుతున్నటువంటి పోరాటం. దేశ రక్షణ కోసం సైనికులు అక్కడ పోరాడితే, రాష్ట్ర ప్రజల రక్షణ కోసం, ఉద్యమకారుల రక్షణ కోసం ఇలా అన్న మడమ తిప్పని పోరాటం చేస్తున్నాడు. దాన్ని చూసి చలించిపోయి నేను ఉండవలసింది కోవర్టులతో కాదు కొట్లాడే వాళ్ళతో అని నిర్ణయించుకునే ఇలా రాష్ట్ర అధ్యక్షులు bandi sanjay నగర్ ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. నాకు ఉద్యమం సమయంలో సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. సోదరులారా, మనం ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా కూసుంటే తెలంగాణను నిండా ముంచి మొత్తం మనల్ని సర్వనాశనం పట్టిస్తుంది కేసీఆర్, కేసీఆర్ కుటుంబ పరిపాలన అని చెప్పేసి ఉద్యమకారులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మనం ఒక్కసారి మరో చైతన్య గీతంగా అమరవీరుల ఆశయ సాధనలో పోరాడడానికి ఇలా bandi sanjay అన్న సారథ్యంలో సాగుతున్న పోరాటంలో మమేకమై రావాలని చెప్పేసి నేను ఉద్యమకారులకు, విద్యార్థులకు, ప్రధానంగా అమరవీరుల ఆశయాల తొవ్వలో నడవాలనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తే తెలియజేస్తా ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.